హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే చేనులోకి వచ్చిన, గడ్డి మోపు కోసిన, ఇంటికి తీసుకెళ్ళాలి. అట్లనే ఒకటి మన చెట్టుకు సీతాఫల పండు కూడా పండింది. ఇది రెండోది. మాకైతే వర్షాలు పడక చాలా రోజులు, మొత్తం భూములు నెర్రవాస్తున్నాయి. మొక్కజొన్న అయితే మంచిగా వచ్చింది, కానీ వర్షాలు లేక ఇక బాగా ఇది అవుతుంది, అడిపడ్డట్టు. ఇట్లున్నది మొక్కజొన్న కూడా మంచిగా ఉన్నది ఇప్పటికైతే. వర్షం పడితే మనకు ఆల్రెడీ కంకులు బయట వచ్చేస్తుండే. లేట్ అవుతుంది, వర్షం టైం మీద పడట్లేదు. ఇక్కడ కొన్ని దగ్గరలో జాలీలు వచ్చేసినాయి, ఇట్లా పూత వచ్చేసింది, ఇక్కడ కంకి కూడా వచ్చింది. ఇప్పటికి వచ్చేస్తే ఆల్రెడీ ఇంకా పెరుగుతుండే. వర్షాలు లేక పెరుగులేదు. వర్షం పడితే మాత్రం సూపర్ వస్తుంది. చాలా రోజుల వర్షం లేక పంటలు కరెక్ట్ లేవు. ఫుల్ మగులుంది ఇప్పుడు. ఎంత అంటే బాగా ఉరుముతున్నది, ఎటు పడుతుంది ఏమో తెలియదు. మాకైతే వర్షాలు లేవు. ఈ పక్కనే బాగుంటుంది, ఆ కనబడే చెట్ల దగ్గర. వర్షాకాలం స్టార్ట్ అయ్యి 2 నెలలు దాటిపోయింది, కానీ ఒకటేసారి బాగా వచ్చింది. అది కూడా నార్మల్గా వచ్చేసింది. ఏడు గ్రౌండ్ వాటర్ కూడా లేదు నాకు తెలిసి. పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి, వర్షాలు పడాలి. ఆగస్టు నెలలో వర్షాలు పడకుంటే ఇంకా వేస్టే. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. బాయ్.